So hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మీకోసం ఐ కార్స్కి వచ్చాను, మాదాపూర్ 100 ఫీట్ రోడ్కి. చాలామంది లో బడ్జెట్లో కార్స్ అడుగుతున్నారు కదా, 2 lakhs నుంచి 7 lakh బడ్జెట్లో ఈ వీడియోలో కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం ఎంప్లాయీతో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో గాయస్, మనతో పాటు ఎంప్లాయీ ప్రవీణ్ గారు ఉన్నారు. సో అతను అడిగి వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం. ప్రవీణ్ గారు, హలో అండి.
హాయ్ అండి.
సో ప్రవీణ్ గారు, చాలామంది నా ఫాలోవర్స్ అంటున్నారు. సో రీసెంట్గా కొత్త కార్స్ ప్రైస్ తగ్గాయి.
అవును సార్. అవునండి.
ఇంతకుముందు 28% GST ఉండేది, దాన్ని 18% చేశారు.
అవును అవును
ఆల్మోస్ట్ 10% GST తగ్గింది.
అవును.
దానివల్ల కార్స్ 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ప్రైస్ డ్రాప్ అయింది.
Okay sir.
So చాలామంది కమెంట్ చేస్తున్నారు ఏంటంటే కొత్త కార్లు తగ్గాయి కదా రేటు, సో సెకండ్ హ్యాండ్ కారు ఎందుకు తగ్గించలేకపోతున్నారు అని చాలామంది కమెంట్ చేస్తున్నారు.
అవును. ఓకే సార్, న్యూ వెహికల్స్కి వచ్చేసి GST ఉంటుంది కంపల్సరీ.
వాటిపై మీరు ఏం చెప్తారు? ఓకే,
ఎందుకంటే లైఫ్ ట్యాక్స్ పే చేస్తారు కాబట్టి దానికి ఉంటుంది.
కరెక్ట్.
మనం already second hand vehicle life tax pay చేసి ఉంది కాబట్టి లైఫ్ ట్యాక్స్ సెకండ్ హ్యాండ్ వెహికల్స్కి లైఫ్ ట్యాక్స్ పే చేసి ఉంది కాబట్టి GST ఉండదు.
GST ఉండదు.
ఉండదు
మరి GST లేనప్పుడు ఎందుకు రేట్ తగ్గించలేదంటున్నారు?
సార్. సార్ మన అదే చెప్తున్నాను సార్, న్యూ వెహికల్ కంటే పర్సంటేజ్లో తగ్గిస్తారు, కానీ ఇక్కడ వచ్చేసి GST మనం తీసుకోము కదా. వెహికల్ దగ్గర direct cost to cost, customer to customer అమ్ముతాం కాబట్టి దీనికి GST ఉండదు. మనం కాకపోతే అక్కడ రేటు తక్కువ అవుతున్నందుకు ఇంకేదైనా కస్టమర్ తోటి బెస్ట్గా మాట్లాడవచ్చు, బెస్ట్ ప్రైస్కి తీసుకోవచ్చు.
ఓకే, ప్రైస్ అయితే రెడ్యూస్ అవుతుంది.
రిలీజ్ చేస్తుంది సార్. ఇది Tata Tiago sir, 5 star rating ఉన్న వెహికల్, 2018 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి ఫైనల్ టు ఫైనల్ ఇప్పిస్తానండి కస్టమర్ తోటి మాట్లాడి 3,50,000 ఓన్లీ.
3,50,000,
3,50,000 ఓన్లీలో ఇప్పిస్తానండి.
18 model.
18 model, petrol variant, genuine vehicle ఉంది, single owner vehicle
So guys, 18 model ఇది టాటా టియాగో. సో మనకు 3,50,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో ఎవరికైతే 3,50,000 టాటా టియాగో కావాలంటే తీసుకోవచ్చు. మనకు బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ పరంగా 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది. టాటా టియాగో ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకేం ఫీచర్స్ ఇందులో?
సార్. ఇన్బిల్ట్ స్టీరియో ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటుంది సార్, సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది.
సో 18 మోడల్ అయిన కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
Tata Tiago XM petrol variant sir. ఇది మనకు వచ్చేసి 6,80,000 ఉంది వెహికల్, న్యూ వెహికల్. ఇప్పుడు వచ్చేసి మనకు 3.5కి వచ్చేస్తుంది వెహికల్ ఫైనల్గా.
సో గైస్, 3.5లో వస్తుంది. సో 3,50,000 వస్తుంది.
యూట్యూబ్లో మనకు చూసిన కస్టమర్స్లలో చాలామందికి మనకు కాల్ చేసిన వాళ్ళు 1,50,000లో వెహికల్ కావాలండి, మేము కొత్తగా నేర్చుకుంటున్నాం అనే వాళ్ళకి మాత్రం బెస్ట్ వెహికల్ ఉందండి. 2012 model old Alto vehicle, 2012 model, మీకు 1,50,000 to 60,000లో వచ్చేస్తుంది. బెస్ట్గా ఉందండి vehicle. Mahindra 3 XUV 300 vehicle, new vehicle అండి, 22 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి షోరూంలో 13 lakhs change ఉంది, 13.50 ఉంది. మీకు హాఫ్ అమౌంట్లో వచ్చేస్తుంది ఈ వెహికల్, 7,50,000లో వచ్చేస్తుంది. షోరూమ్ ట్రాక్ 39,000 తిరిగింది only. W6 optional with sun roof కూడా ఉంటుంది.
కొత్త కారు మనకు 14 లక్షలు ఉంది. సో వీళ్ళ ప్రైస్ మనకు 7,50,000 వస్తుంది. ఎవరికైతే 7,50,000లో సో లేటెస్ట్ కారు కావాలి, సో 2022 మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. జస్ట్ ఒక 2 years old మాత్రమే.
ఎవరికైతే ఒక 2-3 ఇయర్స్ ఓల్డ్ కావాలి, సో కొత్త కార్ తీసుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పవచ్చు. సో ఎలా ఉంది ఇప్పుడు car condition?
Car condition very good కండిషన్లో ఉంది. 22 model, 39,000, only 39,000, showroom track, single owner vehicle with sun roof కూడా ఉందండి.
అవునా?
W6 optional.
So guys, car చూడొచ్చు. సో మహీంద్రా XUV 300 ఇది. సో W6 ఇది.
అవునండి, W6 optional.
So car అయితే చాలా అంటే చాలా బాగుంది. సో కొత్త కార్లో కనిపిస్తుంది. సో విత్ సన్ రూఫ్ ఉంటుంది ఇందులో. ఒక్కసారి మనం రేర్ సీట్స్ చూడు. సో రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, బాగుంది.
గుడ్ కండిషన్ ఉంది. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, ఎక్కడ కూడా డెంట్ పడలేదు, ఎక్కడ కూడా కలర్ కాలేదు.
Okay,
39,000 genuine reading, single owner vehicle.
చెప్పండి, మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది?
ఈ వెహికల్ వచ్చేసి 7.5కి వస్తుందండి. న్యూ వెహికల్ వచ్చేసి 14 ల్యాక్స్ ఉంది. 7,50,000కి ఫైనల్గా వస్తుంది. W6 i20 Asta petrol variant అండి. మీకు ఓన్లీ 5 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. 2017 model, 18 registration vehicle, 69,000 తిరిగింది only. Vehicle Asta top end model, best ప్రైస్లో వస్తుందండి. 4,80,000లో ఫైనల్గా వస్తుంది. ఈ రేట్లో మీకు హైదరాబాద్లో ఎక్కడ i20 vehicle రాదు.
సో గైస్, 4,80,000లో మనకు 2017 మోడల్, 2017 మోడల్. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆస్టా టాప్ ఎండ్ ఇది. సో కార్ అయితే చాలా బాగుంది. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. సో
స్టీరింగ్ కంట్రోల్స్, ఇన్బిల్ట్ stereo వస్తుందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. లెదర్ సీటింగ్ గుడ్ కండిషన్లో ఉందండి.
ఒక్కసారి మనం రేర్ సీట్స్ చూద్దాం. సో రేర్ సీట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది ఆల్టో 800 సార్. 2021 ఒకటి ఉంది, 23 ఒకటి ఉంది. 21 వచ్చేసి 40,000 చేంజ్ తిరిగింది. Alto 800, Maruti Alto 800 good కండిషన్లో ఉంది. ఇది ఫైనల్ టు ఫైనల్ మనం 3 ల్యాక్స్లో వచ్చేస్తుంది vehicle.
3 lakhs.
3 lakhs, only 3 lakhs, 4 years vehicle ఇది.
So guys, 3 ల్యాక్స్లో వస్తుంది, 21 మోడల్ ఇది. సో ఎవరికైతే 3 ల్యాక్ బడ్జెట్లో మారుతి ఆల్టో 800 కావాలంటే తీసుకోవచ్చు.
సార్, ఎక్కడ స్క్రాచెస్ లేదు. ఆ dash board and 2 air bags వస్తుంటాయి సార్ ఈ వెహికల్కి వచ్చేసి. లెదర్ సీటింగ్ ఉంది. టోటల్ గుడ్ కండిషన్లో ఉంది సార్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 23 model, same Maruti Alto 800 vehicle, 23 model. ఇది కూడా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, ABS వస్తుంది, చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 23 మోడల్ 3,50,000లో వస్తుంది వెహికల్.
3,50,000. సో 2023 మోడల్, జస్ట్ ఒక 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో 3,50,000 వస్తుంది. 800, 2023 మోడల్. ఎవరికైతే లేటెస్ట్ కార్ కావాలంటే తీసుకోవచ్చు. జస్ట్ ఒక 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయిందన్నా?
ఇది 20 చేంజ్ ఉంది సార్.
అంతేనా?
ఒకసారి బిలో 20 చేంజ్ ఉంది మీకు.
సో కొత్త కార్లో కనిపిస్తుంది నాకు.
అవును సార్.
అనేది కొత్త కార్ ఎంత ఉంది, మీ ప్రైస్ ఎంత ఉంది?
5.8 ఉంది సార్ ఇది. 5.26 అవుతుంది ఈ వెహికల్. కాకపోతే మన దగ్గరికి వచ్చేసి 2 ల్యాక్స్ తగ్గుతుంది. 2 ఇయర్స్లో 2 ల్యాక్స్ తగ్గుతుంది.
ఓకే,
తక్కువ బడ్జెట్లో టాటా టియాగో ఆటోమేటిక్ అండి. ఇది 69,000 జెన్యున్ తిరిగింది కిలోమీటర్. 2017 మోడల్ ఓన్లీ. ఈ వెహికల్ వచ్చేసి మీకు 4.3 4.5 మధ్యలో వచ్చేస్తుందండి.
అంతేనా?
Top end model XZA.
So guys, 70 model automatic ఇది. సో 4,30,000 లేదంటే 4,50,000.
50,000 మధ్యలో వచ్చేస్తుంది. కస్టమర్ తోటి మాట్లాడుతున్నామండి. ఇది top end model, air bags, ABS, alloy wheels total ఉంటుంది. Top end model.
Okay, so guys, car చూడొచ్చు. కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మన ఇంటీరియర్ చూపిద్దాం ఎలా ఉందో. సో గైస్ చూడొచ్చు, టాటా టియాగో 70 మోడల్ ఆటోమేటిక్ ఇది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
Steering controls, two air bags, inbuilt stereo వస్తుందండి. రివర్స్ కెమెరా, మీకు టోటల్ టాప్ ఎండ్ మోడల్ అనమాట XZA.
So చూడొచ్చు, కార్ అయితే చాలా బాగుంది. ఇది top model, so exact top end. So car అయితే ఎక్కడికైనా ఒక చిన్న డ్యామేజ్ లేదు, చాలా బాగుంది. ఎలా ఉంది కార్ కండిషన్?
చాలా గుడ్ కండిషన్లో ఉందండి. Single owner, total showroom track vehicle.
Okay.
లో ప్రైస్లో వచ్చేసి 2013 model, sports variant i10, చాలా గుడ్ కండిషన్లో ఉందండి. ఇది 2.7, 2.8లో వచ్చేస్తుంది వెహికల్.
సో గైస్, 13 మోడల్ ఇది, 2013 మోడల్. సో 2,70,000లో వస్తుంది. ఎవరికైతే మనకు 2,70,000లో i10 కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ బాగానే ఉందా?
చాలా బాగుందండి. మీరు ఎక్కడైనా కూడా డెంట్లు లేవు, పెయింటింగ్ అయ్యి లేదు, ఇంటీరియర్ వైజ్గా కూడా లెదర్ సీటింగ్, చాలా బాగుంది వెహికల్.
మారుతి బ్రీజాలో లో ప్రైస్లో ఉన్నాయా?
లో ప్రైస్లో ఉంది సార్. ఈ వెహికల్ వచ్చేసి 2017 model, 1,02,000 genuine తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి లో ప్రైస్ అంటే 6,50,000లో వచ్చేస్తుంది. VDI vehicle, diesel variant, 6,50,000.
6,50,000. So guys, 6,50,000 వస్తుంది, 70 మోడల్ అది. సో కార్ అయితే చాలా బాగుంది. సో ఎలా ఉంది కార్ కండిషన్?
చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఇది VDI optional sir. చాలా మంది మనకి 3 ల్యాక్ బడ్జెట్లో ఆటోమేటిక్ కావాలి అని అడుగుతున్నారండి. ఇది Alto K10, 2019 model, single owner vehicle, 56,000 genuine reading. మనకు 3 ల్యాక్ బడ్జెట్లో ఉందండి.
3 లాక్ బడ్జెట్లో.
3 ల్యాక్ బడ్జెట్ అండి.
90 మోడల్.
19 మోడల్.
3 లాక్ బడ్జెట్లో ఆటోమేటిక్ కార్ కావాలంటే తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి Honda Amaze sedan vehicle, petrol variant, 2018 model. ఈ వెహికల్ వచ్చేసి మీకు 5.5లో వచ్చేస్తుంది.
5.5.
ఓన్లీ 5.5లో.
సో గైస్, 5,50,000 వస్తుంది. సో 2018 మోడల్.
18 మోడల్ అండి, 67,000 తిరిగింది.
సో గైస్, 2018 మోడల్ కార్ అయితే చాలా బాగుంది. ఎవరికైతే 5,50,000 కారు కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి మనం ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. సో గైస్ చూడొచ్చు, హోండా అమేజ్ 80 మోడల్ ఇది. సో కార్ అయితే చాలా బాగుంది.
సెడాన్ వెహికల్ ఆటోమేటిక్ చూసే వాళ్ళకు బెస్ట్ కార్ డిజైర్ ఉందండి. ఇది ఆటోమేటిక్ వెహికల్, 2018 VXI, only 21,000 తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 6 ల్యాక్స్లో వచ్చేస్తుంది. మీరు ఎక్కడైనా 6 ల్యాక్స్లో వచ్చేస్తుంది.
6 ల్యాక్స్.
రేట్ కంపేర్ చేయండి. ఆటోమేటిక్ వెహికల్ మీరు ఎక్కడైనా కంపేర్ చేయండి, బెస్ట్ రేట్లో వస్తుంది ఈ వెహికల్ మీకు.
ఎవరైతే మాకు 6 లక్షల బడ్జెట్లో సో మారుతి డిజైర్ కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఈ వెహికల్ వచ్చేసి మారుతి వ్యాగనర్, న్యూ వెహికల్ అండి. ఇది 21 model, 69,000 genuine reading తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి బిలో 5 ల్యాక్స్లో వచ్చేస్తుందండి.
5 లాక్ లోపే.
5 ల్యాక్ లోపే వచ్చేస్తుంది.
సో గైస్, 21 మోడల్ ఇది. సో 5 లాక్ బడ్జెట్ లోపే వస్తుంది. ఎవరికైతే 5 లాక్ బడ్జెట్లో మారుతిలో వ్యాగనార్ కావాలంటే తీసుకోవచ్చు. సో కార్ అయితే చాలా బాగుంది.
2 ల్యాక్ బడ్జెట్లో మనకు వచ్చేసి 2012 model Eon, only 41,000 తిరిగిందంటే డిలైట్ చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ ఓనర్ వెహికల్, 2 lakh బడ్జెట్లో వస్తుంది ఈ వెహికల్.
2 lakh బడ్జెట్లో వస్తుంది.
అవును,
సో గైస్, 2 లక్షల బడ్జెట్లో వస్తుంది. 2012?
12 మోడల్ అండి.
సో 2012 మోడల్లో. సో 2 lakh budget అంటే పర్లేదు. సో ఎవరికైతే డ్రైవింగ్ పర్పస్కి అయితే ఈ కారు చాలా బాగుంటుంది.
సర్వీసింగ్ చేయించిండండి, రూపాయి పని లేదు, మీరు పెట్రోల్ పోసుకొని తిరగవచ్చు.
ఇక్కడ ఐ కార్స్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎవరైతే ఫైనాన్స్లో కారు కొనాలంటే తప్పకుండా ఇక్కడ విజిట్ అవ్వండి. I cars, Madhapur 100 feet road అండి. సో హైదరాబాద్. సో తప్పకుండా ఇక్కడ విజిట్ అవ్వండి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week 1 or 2 videos రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్ ఉంటాయో every week 1 or 2 videos మీకు చూపించడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much, guys.